పట్టుకో, చేయలాడ్డం వస్తుంది. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. ఒకటి Mahindra X U V five double zero W eight two thousand seventeen model. నేను మొన్న లాస్ట్ ఇప్పుడు ఢిల్లీ పోయినప్పుడు యూట్యూబ్లో వీడియో చేస్తే బెంగళూరు నుంచి మల్లిక్ రావు సార్ అని ఒకసారి డబ్బులు కొట్టిండు. అయితే ఫస్ట్ ఒక పదివేలు నేను ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఆన్ the వేలో కొట్టిండు. మిగతా బ్యాలెన్స్ అమౌంట్కు నేను సార్కు వాళ్ళు ఇచ్చిన రెండు అకౌంట్లు ఇచ్చిన. సార్కు డౌట్ వచ్చింది, రెండు అకౌంట్లు ఎందుకు ఇచ్చిన, బండి ఎవరిది, అసలు ఎవరికి కొట్టుడు పైసలు అన్నాక మళ్ళీ ఓనర్ తోటి మాట్లాడితే ఒకటే అకౌంట్ కొట్టమని డౌట్ ఉంటున్నాక మళ్ళీ సార్కి అకౌంట్ నెంబర్ ఒకటే కొట్టుడు సార్ అన్నాక ఈరోజు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇంతకు ముందే నెఫ్ట్ కొట్టించిండు. అవి ఇంకో గంట అయితే యాడ్ అయితే నేను టికెట్ బుక్ చేసుకొని వెళ్తా. రేపు నేను ఉదయం ఢిల్లీలో ఉంటా, మళ్ళీ వచ్చేటప్పుడు సింగిల్గానే ఉన్నా. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల మాది. ఇక బండి విషయానికి వస్తే Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel engine, white colour, manual transmission, two air bags వస్తాయి, A B S brake, four power windows, power steering వస్తుంది. బండ్ల మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Right side drivers right side second డోర్కు చిన్నగా డెంట్ ఉంది. ఒక్క గ్లాస్ ఒక గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, ఒక్క పీస్ కూడా ఎక్కడ రిప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. బండ్లే ఒక లక్ష ఆరు వేల యాభై కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. Fourteen ninety eight C C diesel engine. దీనికి స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్కు దీనికి తేడా ఏంటంటే దానికి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, దీనికి సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఈ బండికి ఇంజన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఆ ఇంజన్ ఆ బండికి ఇంజన్ లైఫ్ తక్కువ ఉంటుంది. దీంట్లో ఏడుగురు ఎక్కినా పికప్ మంచి పికప్ ఉంటుంది. ఆ బండిలో ఏడుగురు ఎక్కితే ఊరికే గేర్ అడుగుతుంది, అది బండ్ల తేడా. ఒకసారి బండి మొత్తం చూసుకోరు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా Jagtial. Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel engine Hyderabad నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. లక్ష ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది సార్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, బానెట్ మీద కోడ్ కూడా ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోర్రి. ఈ మధ్యలో దొంగ బండ్లు ఎక్కువ వస్తున్నాయని గవర్నమెంట్ వీటికి కోడింగ్ కూడా నెంబర్ ఇచ్చింది, అందుకే ఈ ప్రతి ఒక్క పీస్ మీద ఖచ్చితంగా కోడ్ వేసి ఉంటుంది. Right side chassis, right side apron original ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది సార్, గేర్ బాక్స్ కూడా ఎక్కడ పాన పెట్టలేరు, నీళ్ళలో మునిగిన బండి కాదు. వేసే పిల్ల బనటే గిటు చూడు, అది గట్టు కాదు, గిటు చూడు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి సార్, నాలుగిటికి నాలుగు. బండికి ఫుల్ లోడెడ్ ఉంది. ముంగట బంపర్, వెనుక రియర్ గార్డు, పైన క్యారియర్ కూడా పెట్టించుకున్నాడు కస్టమర్. లక్ష అరవై వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి, వైట్ కలర్, లీటర్కు ఎయిటీన్ నైన్టీన్ మైలేజ్ ఇస్తుంది. Fourteen ninety eight C C diesel engine. ఈ బండ్లే రెండు ఇంజన్లు ఉంటాయి సార్. ఇది fourteen ninety eight C C. J K టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Dickey door original, dickey glass original. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే మారింది బండ్లే. రివర్స్ కెమెరా కూడా ఉంది. లోపల సెంటర్ మిర్రర్కు స్క్రీన్ పెట్టించుకున్నాడు తమ్ముడు. Maruti Ertiga V D I, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పైన గో ఫర్ క్యారియర్ పెట్టించిండు. ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది సార్ ఇక్కడ. అబ్బా సంత, ఈ డోర్ మారింది గారా బండిది. సారీ, నేను ఇది చూసుకోలేదు సార్. ఈ డోర్ రీప్లేస్ అయింది. మా వాళ్ళు అన్నీ మంచిగా ఉంది, ఒరిజినల్ జెన్యున్ అంటే నేను టక టక వీడియో చేసేసిన. డ్రైవర్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్. ఈ ఫెండర్ డోర్ రీప్లేస్ అయినప్పుడు ఈ ఫెండర్ కూడా డ్యామేజ్ అయినట్టుంది, కొద్దిగా పెయింట్ పోయింది. ఈ డోర్ ఒకటి మారింది. ఈ పిల్లర్ ఒరిజినల్, పిల్లర్కి ఎక్కడ దెబ్బ తాకలేదు సార్, ఓన్లీ డోర్ మాత్రమే రీప్లేస్ అయింది. చూడలేదానే పిల్ల, చూడాలి కానీ నేను పిసి పిసి అట్లనే వరుతున్నా. ఆయన వాళ్ళని రేపు పొద్దుగల కస్టమర్ వచ్చి తంతాడు మనల్ని, అబద్ధం చెప్పినామని. ఒక లక్ష ఆరు వేల ఎనభై తొమ్మిది తిరిగింది sir. Reading original, reading tampering కాదు. Four power windows, power steering వస్తుంది. Centre locking system, electric mirror adjustment button కూడా ఉంది. Seven gear box, six speed gear box ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, పైన స్క్రీన్ ఉన్న సెంటర్ మిర్రర్ ఉంది. కస్టమర్ ధర పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డోర్ ఒకటి రీప్లేస్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గర టైప్ త్రీ ఎర్టిగలు మొత్తం నాలుగు బండ్లు ఉన్నాయి సార్. ఒకసారి వస్తే వచ్చి చూడండి. సిఎన్జి కమ్ పెట్రోల్ బండ్లు కూడా ఉన్నాయి. కస్టమర్లతో మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, ఆయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. డీల్ కాకపోతే మీ ఇంటికి మీరు, మా ఇంటికి మేము. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.